సహకరించినటువంటి పెద్దలకి మరియు వివిధ పార్టీ సంఘాల అధ్యక్షులకు మా యొక్క నమస్కారాలు.
నాకు రాదు తీసేకి, వాళ్ళు తీస్తున్నారు. చూడు.
ముఖ్యంగా ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా అభినందించదగ్గ విషయం.
వస్తున్నా.
ఎందుకంటే ప్రతి ఇంట్లో భగవద్గీత ఉంటుంది, ఖురాన్ ఉంటుంది, కానీ భారత రాజ్యాంగం ఉండాలి. ఎందుకంటే ఉదయం లేచింది మొదలు రాత్రి పండుకునే వరకు మనం రాజ్యాంగ పరిరక్షణలోనే జీవనం కొనసాగిస్తూ ఉంటాం. మరి అటువంటి పరిస్థితుల్లో మరి అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఎంత గొప్పదంటే చాలా గొప్పది. వాటితో నేను సూక్ష్మంగా ప్రాథమిక హక్కుల గురించి మాత్రం తెలియజేస్తాను. మన పెద్దలు చెప్పారు కదా, పీఠికలోనే ఉంది మనకి సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవం. మరి 1946లో రాజ్యాంగ పరిషత్ ఏర్పడిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ బాబు గారు అధ్యక్షుడిగా ఉన్నాడు. ఈ రాజ్యాంగ రచనా కమిటీకి ముసాయిదా అధ్యక్షుడిగా అంబేద్కర్ గారు ఉన్నారు. 1947 ఆగస్టు 15వ తారీఖు తర్వాత మనకి 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదించబడింది. కానీ 1950 జనవరి 26 ఉండేదానికి గల కారణం ఏంటంటే 1930లో సంపూర్ణ స్వరాజ్ తీర్మానం అనేటువంటి దాన్ని చేసుకోవడం జరిగింది. అందుకని ఆ రోజు గుర్తుగా ఇది అమలేకి జనవరి 26 1950లో అమలేకి రావడం జరిగింది. ఈ దేశంలో ఉండేటువంటి ధనికుడు, పేదడు, అన్ని వర్గాల వారు రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక ప్రభుత్వాలు ఏవైనా కూడా. కాబట్టి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం దాదాపు మొదట్లో 395 ఆర్టికల్లు, 8 షెడ్యూళ్ళు, 22 విభాగాలు ఇవన్నీ ఉన్నప్పటికీ 106 సవరణలతో ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం. దీంట్లో మా యొక్క సేవా సమితి 19(1A అనేటువంటిది భావ వ్యక్తీకరణ, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెస్ అనేటువంటిది ఉంది. ఇది చాలా కీలకమైంది. దీంట్లోనే సమాచార హక్కు చట్టం అనేటువంటిది వస్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా సమాచారాన్ని పొందేటువంటి హక్కు ఉంది. ఇది అవినీతి అక్రమాలకు తావు లేకుండా పాలనలో పారదర్శకత, జవాబుదారితనం కోసం ఏర్పడినటువంటిదే ఈ సమాచార హక్కు చట్టం. 1975లో దీన్ని ఉపత్పాదించింది ఏది సుప్రీంకోర్టు. రాజ్యాంగంలో ఉంది ఇది, భావ ప్రకటనలో వ్యక్తుల్లో భాగంగా అవి ఉంది. దీన్ని ప్రజలందరికీ ఇవ్వాలి. ప్రజలే మన గొప్పతనం ఏంటంటే మనమే ట్యాక్సులు కట్టి మనమే ఓటు ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. అదే గొప్పతనం ప్రజాస్వామ్యంలో. మనకి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి సాధనం ఏదైనా అంటే తుపాకీ లాంటి ఒక ఇచ్చాడు, అదే ఓటు హక్కు. ఏదైనా కానీ పాలకులు ఇబ్బంది పెట్టినప్పుడు ఓటు ద్వారా సమాధానం చెప్తాం. అదే మరి మన భారత ప్రజలకు ఇచ్చినటువంటి గొప్ప ఆయుధం. అదేవిధంగా ఎన్నుకున్న తర్వాత మనకు కావాల్సినటువంటి ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుందో లేదో అనేటువంటిది నిఘా ఉంచాలని చెప్పి సమాచార హక్కు చట్టం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమానికి మన స్వామిదాస్ అన్న గారు పిలవడం మా చాలా అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే రాజ్యాంగం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఉదయం ఇదివరకే చెప్పాం కదా, కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆయన ఆశయాల కోసం కొనసాగించడానికి.